రాజమహేంద్రవరం జేఎన్ రోడ్లో ఉన్న ఆంధ్రకేసరి డిగ్రీ కళాశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. విద్యార్థులు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా వస్త్రధారణ చేసి ఆటలు పాటలతో భోగి మంటలు వేసి అందమైన రంగవల్లులను తీర్చిదిద్దారు. కళాశాల ప్రిన్సిపాల్ సిహెచ్ జోగినాయుడు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కళాశాల పాలకవర్గ chairman Asadulla Ahmed, secretary correspondent Sikagolli Sitaramanjaneyulu, Andhrakesari యువజన సమితి చైర్మన్ దేశిరెడ్డి బలరామనాయుడు హాజరయ్యారు. ముందుగా భోగి మంటలు వెలిగించి వాటి చుట్టూ తిరుగుతూ నృత్యాలు చేశారు. అనంతరం ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్, డాన్స్ పోటీలు జరిగాయి. ముఖ్య అతిథులు మాట్లాడుతూ నేటి సమాజంలో విద్యార్థులు పరిస్థితుల్లో ఎన్ని మార్పులు వస్తున్నా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే సంక్రాంతి పండుగను మాత్రం మరువద్దన్నారు. ఈ పండుగ ద్వారా తెలుగు ప్రజల జీవననాడి ప్రపంచానికి తెలుస్తుందన్నారు. బాగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్లడంతో పాటు చదువుకున్న కళాశాలకు ఉన్న ఊరికి పేరు తెచ్చేలా వ్యవహరించాలని కోరారు. ప్రతి ఏటా కళాశాలలో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం కబడ్డీ, ముగ్గుల పోటీలు, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. విద్యార్థిని విద్యార్థులు కేరింతలు కొడుతూ ఉత్సాహంగా సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్నారు. కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు డివి అప్పారావు, జీవి వీరాంజనేయులు, ఉదయ్, రాంబాబు, సర్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చాలా గ్రాండ్గా ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈ ముగ్గులు పోటీలు, అట్లాగే నిన్న కబడ్డీ కూడా 5 టీంలకి కండక్ట్ చేయడం జరిగింది. వారందరికీ మన యొక్క పెద్దలు సంక్రాంతి శుభాకాంక్షలు అందించిన తర్వాత బహుమతి ప్రదానం చేయబడుతుంది.
మన దేశంలో, మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా చేసుకోవటం జరుగుతుంది. ఇదే సంక్రాంతికి అనేక రకాల పేర్లతో పంజాబ్లో భోగని, మన తమిళనాడులో పొంగలని, హర్యానాలో, జమ్మూ కాశ్మీర్లో కూడా సంక్రాంతి చేసుకోవటం జరిగింది. కానీ మన ఉభయ తెలుగు రాష్ట్రాలకి చాలా ప్రాముఖ్యత ఎక్కువ. తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మనం తెలుగువారు చేసుకునే పెద్ద పండుగగా భావించి మనం ఈ పండుగను చేసుకుంటాం జరుగుతుంటుంది. అలాగే తెలంగాణ కన్నా ఆంధ్రాలో మరీ ముఖ్యంగా చేసుకుంటారు. ఆంధ్రాలో మరీ ముఖ్యంగా మన ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ పండగ చాలా బాగా చేసుకోవటం జరుగుతుంటుంది. ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా మన ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ పండగకి ఇక్కడికి రావటం జరుగుతుంటుంది. కానీ మీ జనరేషన్లో యాక్చువల్గా ఈ పండగ ఎలా జరుగుతుంది అనేది ఇవాళ మనం ఒక ఈవెంట్ లాగా చూసుకోవటం జరిగింది. కానీ మా జనరేషన్లో మాత్రం ఇవన్నీ కూడా సంక్రాంతి అంటే ఎంత వైభవంగా జరుగుతుందో మేము కళ్ళారా చూడటం, పార్టిసిపేట్ చేయడం కూడా జరిగింది.
మకర సంక్రాంతి, భోగి, కనుమ ఇలా 4 పండుగలు కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ ఏదన్నా ఉందంటే ఒక భోగి పండుగ మాత్రమే. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పండగ భోగి. ఎందుకంటే అనేక రకాలుగా చెప్పుకోవచ్చు దీన్ని. ఒక భోగిని అనేక రకాలుగా చెప్పుకోవచ్చు. రాసులు మారడమే కాకుండా మరి మకర రాశికి అంత ప్రత్యేకత ఉంది. ఎందుకంటే జనవరి మాసంలో వచ్చిన మాత్రం మొదటి పండుగ మకర సంక్రాంతి, మరి భోగి, అలాగే కనుమ, ముక్కనుమ, అలా 4 రోజులు వారం రోజులు పండుగ చేసుకుంటూ ఉంటాం. దీన్ని ప్రత్యేకించి ఇవాళ కాలేజీ స్టాఫ్కి, అలా జోగినాయుడు గారికి, అప్పారావు గారికి, మార్కండేయులు గారికి, ఉదయ్ కిరణ్, సర్వేశ్వర గారికి, మొత్తం అందరికీ కూడా teaching staff and non teaching staff అందరికీ మా అధ్యక్ష చైర్మన్ గారు, సెక్రటరీ, కరస్పాండెంట్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వర్తించిన ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.